అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. లైలతుల్ ఖదర్ ఇది ఎంతో ఘనమైనటువంటి రాత్రి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ రాత్రి గురించి లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్, ఈ రాత్రి వెయ్యి నెలల కంటే అత్యధిక పుణ్యప్రదమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖరారు చేశాడు. మరి ఈ రాత్రి గురించి ముస్లిం సమాజంలో, ప్రస్తుత ముస్లిం సమాజంలో ఇరవై ఏడో తారీఖున సతామీ అన్న మాట బాగా చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సతామీ అంటే ఫారసీ భాషలో లేదా ఉర్దూలో ఇరవై ఏడో తారీఖు సత్తాయిస్వీని సతామీ అని తెలియచేస్తారు. అయితే ఒక సందర్భంలో హదీసులు ఒక హదీసులు ఏం తెలియచేయటం జరిగింది, ఒక సహాబీని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇరవై ఏడో తారీఖున ఈ లైలతుల్ ఖదర్ రాత్రి అని చెప్పినట్లు వివరించటం జరిగింది. అంటే ఇరవై ఏడో తారీఖు మాత్రమేనా, లేదా ఆ సంవత్సరము ఫలానా సంవత్సరాన ఇరవై ఏడో తారీఖు వచ్చిందని చెప్పారా? ఈ వివరాలు మనకు తెలిసి ఉండాలి. ఈ జాగారాలు, ఈ లైలతుల్ ఖద్ర్ గురించి రమజాన్ నెల యొక్క చివరి పది రాత్రులలో, బేసి రాత్రులలో వెతకండి అని తెలియచేశారు. ఇది ఇస్లాంలో మనకు తెలియచేసినటువంటిది. కానీ మన భారతదేశంలో సతామీ సతామీ అని బాగా ప్రచారం చేసేశారు. ఈ సత్తాయిస్వీని ఒక పండగలాగా మార్చేశారు. ఈ సత్తాయిస్వీ రోజున ప్రత్యేక వంటకాలు చేయటము, ఈ సత్తాయిస్వీ సతామీ రాత్రిన కొత్త కొత్త బట్టలు వేసుకొని మరి మసీదుకు రావటము, సతామీ రోజున ఒక రంగు రంగుల హంగు ఆర్భాటాలన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధన కాదు. చివరి పది రాత్రులు, అందులోని బేసి రాత్రులలో జాగారం యొక్క పూర్తి పుణ్యాన్ని, వెయ్యి నెలల కంటే అత్యధిక పుణ్యప్రదమైనటువంటి ఆ రాత్రిని మనం నమాజులు చేస్తూ, దువాలు చేసుకుంటూ, ఖురాన్ చదువుతూ గడపాలి. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన నుంచి కోరుకున్నటువంటిది. కానీ సతామి అని చాలా మంది మిగతా నాలుగు రాత్రులను వదిలేసుకుంటున్నారు. కేవలం సతామి అని ఆ ఒక్క రాత్రి మాత్రమే జాగారం పాటిస్తున్నారు. ఇది ఒక తప్పుడు నిర్ణయము. ఎందుకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన దానికి ఇది భిన్నమైనటువంటిది. ఐదు రాత్రుల్లో మనం జాగారం ఉండాలి, ఐదు రాత్రుల్లో నమాజు. దీని బదులుగా మనం ఒక రాత్రిని మనం ఎంచుకొని ఇదే ప్రత్యేకమైనటువంటిది అని భావించామంటే తెలియకుండానే తప్పు చేస్తున్నాము. మూర్ఖత్వం అనేది భారతదేశంలో ఈ ఉప్పు కారాల వల్లేమో గాని మూర్ఖత్వము నెత్తికెక్కిపోయింది, తారాస్థాయికి చేరుకుంది అని చెప్పినా కూడా పర్వాలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ రాత్రి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు తెలియచేశాడు, కానీ ఫలానా ఫలానా మనిషి యొక్క కొట్లాట కేవలం చూడటం వలన ఆ రాత్రిని నా నుండి లాక్కోవటం జరిగింది. అయితే దాని బదులుగా ఐదు రాత్రులు అల్లాహ్ కేటాయించాడు. ఈ ఐదు రాత్రుల్లో ఒక రాత్రి వెయ్యి నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటిది. మిగతా నాలుగు రాత్రుల పరిస్థితి ఏమిటి అంటే, మిగతా నాలుగు రాత్రులలో రమజాన్ నెలలో మేము జాగారం ఉన్నాము, అల్లాహ్ యొక్క ఆరాధన చేసాము కాబట్టి దాని ప్రతిఫలం వంద శాతం ఉంది.
ఆ ఘనమైన రాత్రి వేరు కాబట్టి దాని ప్రతిఫలము వెయ్యి నెలల కంటే అత్యధిక పుణ్యప్రదమైనటువంటిది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ సతామీలు ఇస్లాం ధర్మంలో దూర్చటం జరిగింది. ఈ సతామీ అన్న సిద్ధాంతము ఇస్లాం ధర్మానిది కాదు. ఈ సతామీ అన్న మాటలతో మనం జాగ్రత్త వహించాలి. జాగారం జాగారం అంతే, దీనికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు మనం ఏమీ చేయకూడదు. అసలు మన సిద్ధాంతం, మన సూత్రం ఏమిటి? ఇన్నల్లజీనా ఆమను వఅమిలు స్సాలిహాతి లహుం జన్నాతు తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హార్ జాలికల్ ఫౌజుల్ కబీర్. నిశ్చయంగా విశ్వసించి సత్కార్యాలు చేసే వాళ్ళ కోసము సెలయేర్లు ప్రవహించే స్వర్గవనాలు ప్రసాదించటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇది అతి గొప్ప విజయంగా ఖరారు చేసేశాడు. మరి విశ్వాసంతో పాటు మంచి పనులు చేయటం కోసం ముందుకు రావాలి. మనకు నచ్చింది మంచి కాదు, అల్లాహ్ ఆజ్ఞాపించిందే మంచి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బదా అల్ ఇస్లాము గరీబా వసయఊదు కమా బదా గరీబన్ ఫతూబా లిల్ గుర్బా. ఇస్లాం అనూహ్యంగా ప్రారంభమైంది, మళ్ళీ అదే స్థితికి చేరుకుంటుంది. ఆ పరిస్థితుల్లో ఆ అతి తక్కువ మంది ఉన్న వాళ్ళకి శుభవార్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఇస్లాం, ఇస్లామిక మూల సిద్ధాంతాల మీద ఆచరించే వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు అని చెప్పటం కోసము. మరి మనం ఆ విధంగా తక్కువ మంది ఉన్నామా ఎక్కువ మంది ఉన్నామా కాదు, ఇస్లామిక సిద్ధాంతాల మీద ఉన్నామా లేదా, సిద్ధాంతాల ప్రకారం నడుస్తున్నామా లేదా, ఇదే మనం చూసుకోవాల్సినటువంటిది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, మీకు అవగాహన లేని విషయాల గురించి మీరు చర్చించకండి అని తెలియచేశాడు. సతామి అనంగానే ఒక పండగ, సతామి అనంగానే ఒక హడావిడి, సతామి అనంగానే కొత్త బట్టలు, కొత్త వేషధారణ. ఇది ఇస్లాం తెలియచేయలేదు. కాదులే కూడదులే అన్న మాట నోటి నుంచి రాకూడదు. మీకు అవగాహన ఉందా చెప్పండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. సతామి అన్న పేరు పెట్టి ఏదైతే హంగామా చేయటం జరుగుతుందో దీని గురించి మనం అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారి కాలం వరకు జనాలు తరావీలు విడివిడిగా చదువుకునేవాళ్ళు, గుంపులు గుంపులుగా చదువుకునేవాళ్ళు. అయితే ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఇది చూసి, ఇలా కాదు, మీరంతా కూడా ఒక చోట నిలబడి తరావీ చదువుకోండి అని సలహా ఇస్తారు. ఆ సలహా మేరకు జనాలంతా కూడా ఒక చోట నిలబడి తరావీ చదువుకుంటారు. అప్పటిదాకా గుంపులు గుంపులుగా అటొక గుంపు ఇటొక గుంపు ఉండేది. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఒకే గుంపుగా చేశారు. తర్వాత అన్నారు, నిఅమల్ బిదాతు హాదిహి, నేను ఎంత మంచి పని ప్రారంభించాను అని తెలియచేశారు. అంటే ప్రవక్త గారు ఏదైతే వదిలేశారో దానిని ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ముందుకు తీసుకెళ్లారు. అంతే తప్పించి కొత్తగా తయారు చేయలేదు. కొత్తగా తయారు చేయటం అనేది ఇస్లాంలో బిద్ఆత్. కుల్లు ముహ్దసతిన్ బిద్ఆ, ప్రతి కొత్త పని కూడా బిద్ఆత్. వకుల్లు బిద్ఆతిన్ దలాలా, ప్రతి బిదాత్ కూడా అంధకారము. వకుల్లు దలాలతిన్ ఫిన్నార్, ప్రతి అంధకారము శాశ్వత నరకానికి దారి తీస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి బిదాత్లతో మనం జాగ్రత్త వహించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కొంతమంది జనాలు ప్రవక్త గారి దగ్గరికి వస్తారు. అయితే వాళ్ళ మీద వస్త్రాలు కూడా సక్రమంగా లేవు. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దీనంగా అనిపించింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ పరిస్థితిని చూసి ప్రవక్త గారు ఇంత దీనంగా కనిపిస్తున్నారే అని అన్సార్లలో నుండి ఒక సహాబీ వెళ్ళి ఆయన ఇంట్లో ఉన్న కొన్ని బట్టలు ప్రవక్త గారి దగ్గరకు వచ్చి, ప్రవక్త గారు వీళ్ళకి ఇవ్వండి అంటారు. ఇది చూసిన ఇంకొక సహాబీ ఆయన కూడా వెళ్ళారు. ఆయన దగ్గరున్న వస్త్రాలు తెచ్చుకున్నారు. ఆయన ఇంట్లో ఉన్న కొన్ని వస్త్రాలు తీసుకొచ్చి ప్రవక్త గారి ముందు పెట్టారు. ఈ విధంగా ఒకళ్ళని చూసి ఒకళ్ళు చాలా మంది చాలా వస్త్రాలే తీసుకొస్తారు, చాలా సామాగ్రి తీసుకొస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ సన్న ఫిల్ ఇస్లామి సున్నతన్ హసనతున్ ఫఉమిల బిహా బఅదహు కుతిబ లహు మిస్లు అజ్రి మన్ అమిల బిహా. ఎవరైతే ఒక మంచి పని ప్రారంభిస్తారో అది చూసి ఎంతమంది అయితే మంచి పని చేస్తారో అందరికీ కూడా అందరికీ ఇవ్వబడే పుణ్యాన్ని మొట్టమొదటి వ్యక్తికి కూడా ఊరకనే ఇవ్వటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వలా యన్కుసు మిన్ ఉజూరిహిం షై, ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో వాళ్ళ ముందు వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుందంటే వీళ్ళది ఇవ్వరు, వాళ్ళ పుణ్యం వాళ్ళకి, వీళ్ళ పుణ్యం వీళ్ళకి. అదే గనక ఒమన్ సన్న ఫిల్ ఇస్లామి సున్నతున్ సయ్యాతున్, ఎవరైతే ఇస్లాం ధర్మంలో చెడ్డ విషయాలు ఆపాదిస్తారో ఫఉమిల బిహా బఅదహు, తర్వాతి జనాలు ఈయన్ని చూసి ఆ పనులు చేస్తారో కుతిబ అలైహి మిస్లు విజ్రి మన్ అమిల బిహా, ఎవరైతే తర్వాత వాళ్ళు చేశారో మొదటి వ్యక్తి నెత్తి మీద కూడా వేయటం జరుగుతుంది. వలా యన్కుసు మిన్ ఔజారిహిం షై, తర్వాత చేసే వాళ్ళ పాపాలు తగ్గించటం జరగదు, కానీ ముందు వ్యక్తికి కూడా అంతే పాపం వేయటం జరుగుతుంది అని అన్నారు. అల్లాహు అక్బర్, ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్, అస్తగ్ఫిరుల్లాహ్. ఇలాంటి పరిస్థితి మనకు రాకూడదు. మనల్ని చూసి మనం చేసిన మంచి పని ఇంకొకళ్ళు చేస్తే వాళ్లకు పుణ్యం ఇస్తాడు, వాళ్ళకి ఇచ్చేంత పుణ్యం అదనంగా మనకు కూడా ప్రసాదిస్తాడు అని హదీసు ద్వారా మనకు అర్థమవుతుంది. అదే గనక మనల్ని చూసి సతామి అన్న హంగామా మనల్ని చూసి ఎవరైనా ప్రారంభిస్తే, సతామి అన్న హడావుడిని హడావుడి బిదాత్లను మనల్ని చూసి ఎవరైనా ప్రారంభించారు అంటే వాళ్ళకి ఇచ్చేటంత పాపము మన నెత్తి మీద కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. సతామి ఒక సంఖ్య మాత్రమే, ఇరవై ఏడు అన్న సంఖ్యని ఫారసీలో సతామి అని చెప్పడం జరుగుతుంది. దాన్ని తీసుకొచ్చి ఏదో ఇస్లాంలో ఏదో ఉందన్నట్టుగా ప్రవర్తించటం ఇదే బిదాత అంటే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, రమజాన్ నెల యొక్క చివరి పది బేసి రాత్రులు ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఈ విధంగా జాగారం పాటించండి అని అన్నారు. ఇందులో ఏ ఒక్కదాన్ని కూడా మనం కేటాయించుకొని మనం ప్రారంభించాము, మనం ప్రత్యేకించాము అంటే ఇదే బిదాత అంటే.
ఇలాంటి బిదాత్లతో జాగ్రత్త వహించాలి. జాగ్రత్త వహించని పక్షంలో బిదాత్ మనల్ని చూసి ఎవరెవరైతే పాటిస్తారో వాళ్ళ పాపం కూడా మన నెత్తి మీద వేయటం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నేను హౌజే కౌసర్ వద్ద నిలబడి ఉంటాను. ఆ హౌజే కౌసర్ వద్ద ఎంతో మంది నా ఉమ్మత్ వాళ్ళు నా దగ్గరికి నీరు తాగటం కోసం వస్తూ ఉంటారు. అయితే వారిని దూరం నుండే కొంతమందిని, వాళ్ళలో ఒక పెద్ద సమూహాన్ని దూరం నుండే ఆపేయటం జరుగుతుంది. నేను అల్లాహతో అడుగుతాను, యా రబ్బీ అస్హాబీ, ఓ అల్లా నా సమాజము వీళ్ళని ఆపుతున్నారేంటి అని అల్లాహతో అడిగితే, ఫయుకాలు ఇన్నక లా తద్రి మా అహ్దసు బఅదక్, ఓ ప్రవక్త, మీ తర్వాత వీళ్ళు ఏం చేశారో మీకు తెలియదు, మీ ధర్మంలో వీళ్ళేం మార్పులు చేర్పులు చేశారో మీకు తెలియదు. ఈ మాట వినంగానే నేనంటాను, సుహ్కన్ సుహ్కన్ లిమన్ బద్దల బఅది, ఎవరెవరైతే నా ధర్మంలో మార్పు చేర్పులకు పాల్పడ్డారో వాళ్ళందరినీ నా నుండి అవతలకు తీసేయండి అని అంటాను. మరి ఈ కర్మ మనకు పట్టకూడదు. ధర్మంలో ఉన్నంత వరకు ఆచరిద్దాము, లేనిది మనకు అనవసరము, అవసరమే లేదు. లేదులే కాదులే కూడదులే అన్న వ్యక్తుల యొక్క పర్యవసానము ప్రవక్త గారి నుండి కూడా దూరం చేసేయటం జరుగుతుంది. హౌజే కౌసర్ వద్ద నుండి అవతలకి లాగేయటం జరుగుతుంది. అంతకంటే దరిద్రం ఇంకోటి లేదు. ఆ పరిస్థితి మనకి రాకూడదు. కాబట్టి సతామి అన్న పేరుతో ఆ రాత్రి జరిగే బిదాత్లన్నిటి నుంచి మనం దూరంగా ఉండాలి, జాగ్రత్త వహించాలి, నేర్చుకొని మనం ఆచరించి ఇంకొకరికి నేర్పించాలి. తెలియకుండా మేమేదో చేసాం మీరు కూడా చేయండి అన్న ప్రవర్తన మన దగ్గర ఉండకూడదు అని ఖురాన్ మరియు హదీసులు మనకు గుర్తు చేస్తున్నాయి. ఇన్షాల్లా జాగారం యొక్క పూర్తి పుణ్యాన్ని, ఖైరుం మిన్ అల్ఫి షహర్, వెయ్యి నెలల కంటే అత్యధిక పుణ్యప్రదమైన ఈ రాత్రి మనం పొందాలి. అది ఏ రాత్రి అనేది మనకు తెలియదు. మీ ఐదు రాత్రులు జాగారం పాటించి ఆరాధనలు చేయాలి. ఏ రాత్రి అల్లాహ్ మనకు పూర్తి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు అని అల్లాహ్ వాగ్దానం చేశాడు.